శంఖం ద్వారా ఉద్భవించినది శబ్దం. శంఖారావం ద్వారా జనించే ధ్వనిలో రజోతమో గుణములను హరింపజేసి సత్వగుణములను పెంచే శక్తి ఉండటమే కాక విశ్వ చైతన్యములను ఎరుకలోనికి తెస్తుంది. కుడి ప్రక్కల గల నామములను సూర్యనాడిగా, ఎడమ ప్రక్కగల నామములను చంద్రునాడిగా, మధ్యన గల నామములను బ్రహ్మనాడిగా చెప్తుంటారు. చక్రము ద్వారా కర్మ అనే శత్రువును నశింపజేయమనే సందేశముంది. అంటే ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఈశ్వర అర్పితంలో కర్మలు చెయ్యాలన్న సూచన గుర్తు చక్రం. జ్ఞానమును పొందమని జ్ఞాన చిహ్నముగా శంఖమును, మోక్ష చిహ్నముగా నామమును, కర్మనాశన శక్తి చిహ్నముగా చక్రమును ధరించి కర్తృత్వ భావము లేకుండా జ్ఞానమును పొంది తద్వారా కుండలిని జాగృతమునర్చి మోక్షమును పొందవలెనన్న సందేశం ఈ శంఖునామ చక్రములలో ఉంది. ప్రతిరోజు జరిగే వెంకటేశ్వరుని కళ్యాణం కూడా ఇదే తెలియజేస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.